హాయ్, హలో, నమస్తే, welcome to Veni VBN channel guys. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? టీ కాఫీ తాగేసారా? ఈరోజు అయితే మేమైతే వాకింగ్ అయితే వచ్చేసాము. వచ్చే దారిలో జ్యూసులు కూడా తాగి వచ్చేసాము. మళ్ళీ పోయేటప్పుడు ఉంటుందా లేదా అనేసి ఇంకా సేపు సెటిల్ ఆడేసి ఇంకా ఆడ వర్కౌట్స్ అన్నీ, చిన్న చిన్న వర్కౌట్స్ అన్నీ చేస్తూ ఉన్నాము. తను చేస్తూ ఉంటే నేను వీడియో తీస్తూ ఉన్నాను. ఈరోజు క్లైమేట్ అయితే సూపర్గా ఉంటుంది, మొత్తం కూల్గా వాతావరణం బాగుంటుంది. ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్, ఇంకెళ్తా ఉన్నాం ఇంటికి. ఏమనుకో షెడ్ వేసుకున్నాను అనేసి అలవాట్లో పొరపాటు వేసుకొచ్చేసాను. ఓకే గైస్, అందరికీ బాయ్ బాయ్, మళ్ళీ రేపు కలుద్దాం.